Right, big BreakingNews చూస్తున్నాం. మునుగోడు నియోజకవర్గంలో మద్యం దుకాణాల నిర్వహణ అక్రమాలపై స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. నిబంధనలు పాటించని ఎక్సైజ్ అధికారులకు ఆయన స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ నాకు మునుగోడు ప్రజల ఆరోగ్యమే ముఖ్యం అని స్పష్టం చేశారు. మద్యం నియంత్రణకు కఠిన చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. వైన్స్ ప్రక్కన పర్మిట్ రూమ్ ఉండనివ్వనని తక్షణమే వాటిని తొలగించాలన్నారు. వైన్ షాపులన్నీ సిండికేట్ అయ్యి రేట్లు పెంచుతున్నారని, ఈ దోపిడీని సహించేది లేదన్నారు. మద్యం అక్రమాలను అరికట్టడంలో విఫలమైన ఎక్సైజ్ అధికారులను రాజగోపాల్ రెడ్డి హెచ్చరించారు. ప్రస్తుత ఎక్సైజ్ పాలసీని సమీక్షించాలని ప్రభుత్వాన్ని కోరుతానని, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని నిబంధనలు రూపొందించాలని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేర్కొన్నారు.
ఏ పని చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఊరు బయట ఉండాల్సిన వైన్ షాపు ఊరు సెంటర్లో ఉంటుంది. బెల్ట్ షాప్లోకి అమ్మొద్దంటే మళ్ళీ దొంగసాటుగా బెల్ట్ షాప్లో అమ్ముతుండ్రు, అది అమ్మొద్దని చెప్తున్నా. ప్లస్ మళ్ళీ వీళ్ళందరూ వైన్ షాపులు అందరూ కలిసి సిండికేట్ అవుతుండ్రు. సిండికేట్ అవ్వడం వల్ల ఏమవుతుంది, రేటు పెంచి అమ్ముతుండ్రు, డూప్లికేట్ అమ్ముతుండ్రు. వేరే మండలాలు, వేరే నియోజకవర్గాలు, వేరే జిల్లా వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయొద్దు. వైన్ షాప్ లొకేషన్స్ కూడా తప్పున్నాయి. టౌన్ల, సెంటర్ల, పబ్లిక్ ప్లేసెస్లో పెట్టిండ్రు. అది ఊరు బయట పెట్టాలి వైన్ షాప్ అసలు. తప్పకుండా ఈ మునుగోడుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎక్సైజ్ పాలసీని సమీక్షించి ఈ ప్రజల ఆరోగ్యం ఖరాబ్ చేసేది కాదు, ప్రజల ఆరోగ్యం మెరుగుపరిచే విధంగా మనం ఏ విధంగా ప్రభుత్వం పనిచేయాలనో ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాను నేను తప్పకుండా. నా నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గంలో మాత్రం నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను నడవలేను. నాకు.